Big boss హౌస్లో నో ప్రోమో ఇప్పుడే విడుదలైంది. ఆ ప్రోమో కానీ ఒకసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో ఇంకా అర్జున్ బిగ్ బాస్ మాత్రం రెండు కేకులు తినమంటూ ఛాలెంజ్గా ఇస్తాడు. ఇంకా అమర్తో మాట్లాడుతూ, అమర్ నీకు ఇచ్చిన కేక్ బాగుందా, అర్జున్కి ఇచ్చిన కేక్ బాగుందా అంటే, సార్ నాకు ఇచ్చిన కేకే బాగుంది అంటే, ఈ కేక్ తినడానికి బాగుంటుంది ట్రై చేయి అనేసి ఒకసారి అనడంతో అమర్ ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇంకా అర్జున్ అయితే తన కేక్ తినడం అది స్టార్ట్ చేస్తాడు. ఇంకైతే శివాజీ మాత్రం తనకి కేక్ తినే బలాన్ని ప్రసాదించమని కోరుకుంటున్నాను దేవుడా అంటే ఒక జోక్ అయితే వేయడం జరుగుతుంది. అయితే అంత బుద్ధున్న ఎవడైనా మనిషి అయితే ఈ రెండు కేకులు తింటాడా అని అర్జున్ బిగ్ బాస్ అడగడం జరుగుతుంది. అయితే ఇక అర్జున్ కేక్ తినడం స్టార్ట్ చేస్తూ ఉంటాడు. తిరుగు తింటూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అయితే తిరుగుతూ ఉంటే ఇంకా అమ్మ పల్లవి ప్రశాంత్ ఏంటన్నా నీ కండలు పెరిగి పెరిగిపోయాయి అని జోక్ వేయడంతో, ఏంట్రా కా కేక్ తింటే పొట్ట పెరగాలి కానీ కండలు పెరిగిపోవడం ఏంట్రా అనేసి అంటాడు ఇంకా అర్జున్. అయితే ఇక ఎవరు కూడా పోటీ పెడతారు. ఎవరు కూడా కేక్ ఇచ్చి కేక్ తినమని చెప్తూ ఉంటారు. ఎవరు తక్కువలో కేక్ తింటారంటే ఇద్దరికి పోటీ పెట్టడం అయితే జరుగుతుంది బిగ్ బాస్. అయితే ఎవరైతే కేక్ తొందరగా తినేసి ఫినిష్ చేయడం అయితే జరుగుతుంది.